ఎవరు ఎన్ని చెప్పినా marriage life, wife and husband relationship హ్యాపీగా పర్ఫెక్ట్గా సాగేదైతే కాదు. అదొక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, సర్దుబాట్లు, కాంప్రమైజు, అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో మనం చూసే విధానాన్ని మార్చుకుంటే మ్యారేజ్ లైఫ్ని బెటర్గా హ్యాండిల్ చేసుకోగలం. అలాంటి థాట్స్ని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Malathi suram. ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నేను already wife and husband relationship గురించి మీకు యూస్ఫుల్ అయ్యే కొన్ని వీడియోస్ అయితే చేశాను. అవి కూడా చూసి మీకు నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్యాకేజ్. మ్యారేజ్ అంటే వైఫ్ అండ్ హస్బెండే కాదు, it's a package. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి.
ఎస్పెషల్లీ ఉమెన్, మనం వాళ్ళ ఫ్యామిలీలోకి ఎంటర్ అవుతాం కాబట్టి వాళ్ళ ఫ్యామిలీని మనం యాక్సెప్ట్ చేయాలి. అవసరమైన కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంకొన్ని భరించాలి. నేనెందుకు అడ్జస్ట్ అవ్వాలి, నేనెందుకు భరించాలి అని ఇలాంటి ఫీలింగ్స్ మనకు వస్తాయి. బట్ ఎందుకంటే అది మన అవసరం. పెళ్ళి అనేది ఒక అవసరం కోసం చేసుకుంటాం. పెళ్ళి చేసుకోకపోతే ఏ రెస్పాన్సిబిలిటీస్ లేకుండా, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేకుండా నచ్చిన పని చేసుకుంటూ హ్యాపీగా బ్రతకొచ్చు. బట్ ఎందుకు చేసుకుంటాం? మనకి ఫిజికల్, సైకాలజికల్, ఎమోషన్స్ నీడ్స్ కోసం మ్యారేజ్ చేసుకుంటాం. లైఫ్ లాంగ్ సపోర్ట్ కోసం, ప్రేమ కోసం, తోడు కోసం, సొసైటీలో ఉన్న సిస్టమ్ని ఫాలో అవ్వడం కోసం చేసుకుంటాం. సో అడ్జస్ట్ అవ్వడానికి మోటివేషన్ ఏంటంటే అది మన అవసరం. ఎవరి కోసమో చేస్తున్నాం అనుకునే కంటే మన కోసం, మన ఫ్యామిలీ కోసం చేస్తున్నామంటే ఆ ఫీలింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఏదైనా చేసేటప్పుడు హోల్ హార్టెడ్గా యాక్సెప్ట్ చేసి చేస్తే దాన్ని బెటర్గా స్ట్రెస్ లేకుండా హ్యాండిల్ చేసుకోగలుగుతాం. హస్బెండ్తో పాటు హస్బెండ్ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేయాలి అనే విషయాన్ని యాక్సెప్ట్ చేస్తే మనకంటూ పాజిటివ్ రిలేషన్షిప్ ఫామ్ చేసుకోవచ్చు. మనకంటూ ఒక మంచి ఫ్యామిలీ రిలేషన్ ఉంటే బాగుంటుంది కదా. హస్బెండ్ ఫ్యామిలీని ఇలా ట్రీట్ చేస్తే డెఫినెట్గా హస్బెండ్కి మన మీద లవ్ అండ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. అప్పుడు మనకి ఆ ఫ్యామిలీ నుండి, ఇన్లాస్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, స్ట్రగుల్స్ ఉన్నా అర్థం చేసుకోగలుగుతారు, సపోర్ట్ చేస్తారు. అలా అని ఎంతవరకైనా అడ్జస్ట్ అవ్వమని నేను చెప్పట్లేదు. మరీ ఫ్రీడమ్ లేకుండా ఫిజికల్, మెంటల్ అబ్యూజ్ ఉన్నా, రెస్పెక్ట్ లేని చోట, వాల్యూ లేని చోట అడ్జస్ట్ అవ్వకూడదని నా ఒపీనియన్.
నెక్స్ట్, మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ అనేది ఎలా ఉండాలి?
Wife and Husband మధ్య కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మనం చెప్పకుండా, ప్రాపర్గా కమ్యూనికేట్ చేయకుండా వాళ్ళే మనల్ని అర్థం చేసుకోవాలి అని ఇలాంటి ఫాల్స్ ఎక్స్పెక్టేషన్స్ని పక్కకు పెట్టి మన థాట్స్ని, ఐడియాస్ని, ఫీలింగ్స్ని ఖచ్చితమైన కరెక్ట్ వర్డ్స్లో ఎక్స్ప్రెస్ చేయాలి. లేకపోతే మనం మన పార్ట్నర్కి మనకి ఏం కావాలో, మనం దేనికి హర్ట్ అయ్యామో, దేనికి హ్యాపీగా ఫీల్ అయ్యామో అని గెస్ చేసే నాలెడ్జి, ఓపిక ప్రతిసారి ఉండకపోవచ్చు.
జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవ జరిగితే అది ఎప్పుడు పెద్దదవుతుందంటే, ఏదైనా మిస్టేక్ ఉంటే మిస్టేక్ని మాత్రమే హైలైట్ చేయకుండా వాళ్ళ క్యారెక్టర్ మీదకి వెళ్ళిపోతుంది. నువ్వెప్పుడు అంతే సెల్ఫిష్గా ఆలోచిస్తావు, నా గురించి ఎప్పుడు పట్టించుకోవు, లేదా నాకు ఎప్పుడు హెల్ప్ చేయవు అని అన్నీ నేనే చేసుకోవాలి, ఇలా వాళ్ళ క్యారెక్టర్ మీదకి వెళ్ళిపోతుంది. ప్రతిసారి అలా చేసి ఉండకపోయినా ఆవేశంలో అలా అనేస్తాం. ఇలాంటి క్రిటిసిజం మాటలు అవతల పర్సన్ని చాలా హర్ట్ చేస్తాయి. వాళ్ళు గొడవకు దిగుతారే తప్ప వాళ్ళ తప్పు తెలుసుకొని ఇంప్రూవ్ చేసుకోవాలనే థింకింగ్ వైపు వెళ్ళలేరు. అలా క్యారెక్టర్ మీద జనరలైజ్డ్ స్టేట్మెంట్ చేయకుండా ఉండగలిగితే చాలా పెద్ద గొడవలు కంట్రోల్ అవుతాయి. అలానే ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు స్పౌస్ని వేరే వాళ్ళతో కంపేర్ చేయకుండా ఉండాలి. మ్యారేజ్లో లవ్ అండ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా గొడవ పెద్దది కాకుండా ఉండాలంటే వాళ్ళు చెప్పే పాయింట్ మీరు అగ్రి చేయకపోయినా వాళ్ళ సైడ్ నుంచి అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. యాక్చువల్లీ ప్రాబ్లం సాల్వ్ కాకపోయినా అర్థం చేసుకొని నేను విన్నాను, నేను ఉన్నాను అనగలిగితే గొడవ అక్కడికి ఆగిపోతుంది. పార్ట్నర్ చెప్పేది వినడం మ్యారీడ్ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ స్కిల్, ఇంకా మీ పార్ట్నర్కి ఇచ్చే మంచి గిఫ్ట్. అలానే అర్థం చేసుకోవడం అంటే గొడవ పడ్డప్పుడే కాదు, మంచి పని చేసినా దేనికోసమైనా బాగా ఎఫర్ట్స్ పెట్టినా అది అర్థం చేసుకొని కాంప్లిమెంట్ ఇవ్వడం కూడా ఇంపార్టెంట్. చాలా ఎంకరేజ్మెంట్ని, మోటివేషన్ని ఇచ్చినట్టు అవుతుంది. మీ ఇద్దరి మధ్య పాజిటివ్ ఫీలింగ్ని క్రియేట్ చేస్తుంది. ఒకవేళ మీ మిస్టేక్ ఉందని మీకు అనిపిస్తే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, సారీ చెప్పడం లాంటివి చేయాలి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు మీ పార్ట్నర్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, గొడవలు వచ్చినప్పుడు ఎలా రిసాల్వ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ మీ కిడ్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఫ్యూచర్లో రిలేషన్షిప్ని ఎలా హ్యాండిల్ చేస్తారు అనే దాని మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఇది అందరూ మైండ్లో పెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం.
Next point, space and freedom ఇవ్వాలి.
ఏ మనిషి అయినా ఎప్పుడు బాగా సఫర్ అవుతాడంటే తనకి ఫ్రీడమ్ లేనప్పుడు. పెళ్ళంటేనే రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీస్ కోసం చేయాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. ఆటోమేటిక్గా కొంత ఫ్రీడమ్ కోల్పోతారు. ఆ మిగిలిన టైంలో వాళ్ళకి నచ్చినట్టుగా ఉండడానికి మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. వాళ్ళకి నచ్చిన పనులు చేసుకోవాలన్నా, నచ్చినవి తీసుకోవాలనిపించినా మనం సపోర్ట్గా ఉంటే హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి సపోర్ట్ చేయడమే కాదు, వాళ్ళ సపోర్ట్ మనకు కూడా. మనకు నచ్చిన పనులు చేసుకొని ఫ్రీడమ్గా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మ్యారేజ్ రెస్పాన్సిబిలిటీస్ మరీ భారంగా అనిపించవు. ఎప్పుడైతే over dependency, over expectations, over possessiveness, మన హ్యాబిట్స్ని అతిగా వాళ్ళ మీద రుద్దడం లాంటివి చేసి వాళ్ళ ఫ్రీడమ్ని తీసేస్తామో మన నుంచి దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది. సో అలా అని అన్నింటినీ వదిలేయమని, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. సో మీకు వీలైనంతలో అర్థం చేసుకొని స్పేస్ అండ్ ఫ్రీడమ్ ఇస్తే బాగుంటుంది. కొంచెం అర్థం చేసుకునే మైండ్ సెట్, కొంచెం ఓపిక, పాజిటివ్గా మనం చేసే ప్రయత్నం పార్ట్నర్తో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇదన్నమాట నేను చెప్పాలనుకున్న పాయింట్స్. వీటిలో మీకు ఏ పాయింట్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్సే నాకు ఒక మోటివేషన్.
మీ పార్ట్నర్ని గ్రాంటెడ్గా తీసుకోకండి. ఎవరి వాల్యూ అయినా వాళ్ళు లేనప్పుడు తెలుస్తుంది. మీ పార్ట్నర్కి ఇవ్వాల్సిన వాల్యూ అండ్ రెస్పెక్ట్ ఇచ్చి చూడండి. ఇప్పుడే వెళ్ళి మీ పార్ట్నర్కి thank you కానీ, ఒక పాజిటివ్ వర్డ్ కానీ, ఒక చిన్న అప్రిషియేషన్ కానీ, ఒక మంచి హక్ కానీ ఇచ్చి చూడండి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో మీరే ఎక్స్పీరియన్స్ చేస్తారు.